ప్రియమైన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలతో తెలియజేస్తూ, ప్రియమైన ప్రజలారా, రేపు ఇరవై ఆరు తారీఖు రోజు ఉదయం పదకొండు గంటలకు స్వర్గీయులు చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క విగ్రహము రుణ ప్రతిష్ట కార్యక్రమము ఉంటుంది కాబట్టి స్థలము మినీ ట్యాంక్ బండ్ దగ్గర మక్తల్లో ఉంటుంది. అందరు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలారా, మక్తల్ నియోజకవర్గం అభివృద్ధి చెందింది అంటే స్వర్గీయులు చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క కృషి అమోఘంగా ఉంది అనే విషయాన్ని మళ్ళీ ఒక్కసారి మనం అందరం కూడా తెలియపరచడానికి సంతోషిస్తున్నాం. మనందరికి కూడా తెలుసు, ఈరోజు భీమాలో అంతర్భాగమైనటువంటి సంగంబండ మరి ఇతరత్ర కూడా ప్రతి గ్రామంలో ఆనాడు దళితులకు కానీ, పేదలకు కానీ, బీసీలకు కానీ ఇండ్లు స్థలాలు వచ్చినవి అంటే అది చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క కృషి అమోఘంగా ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజెప్పడానికి సంతోషిస్తున్నా. ప్రజలారా, రేపు విగ్రహం ఆవిష్కరణ ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమానికి మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలైనటువంటి డీకే అరుణమ్మ గారు, మరి అదేవిధంగా మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారు, మరి అదేవిధంగా మన పక్క కాన్స్టిట్యున్సీ అయిన నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా, మరి చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క అభిమానులంతా, మరి చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులంతా, మరి చిట్టెం కుటుంబ సభ్యులంతా, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మక్తల్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
बरोज़ पीर सुबह ग्यारह बजे स्वर्गीय सी नरसी रेड्डी साहब की पचानवे जयंती के मौके पर मक्थल प्रॉपर पे मिनी टैंक बांड पर उनका स्टैचू का इफ्तिताह अमल में आ रहा है। नरसी रेड्डी साहब वो अजीम लीडर कायद थे, वो एक बेहतरीन उर्दूदान थे और एक दूरंदेश सियासतदान थे और मक्थल के लिए उनकी बहुत सी खिदमात हैं। ख़ासकर जो संगमंडे पे नरसी रेड्डी नरसी रेड्डी प्रोजेक्ट बनाया गया है, इससे आज मक्थल कॉन्स्टिट्यूंसी के तमाम किसान फ़ायदा उठाते हुए अपनी ज़िंदगियों में खुशियाँ ला रहे हैं। आज अगर मक्थल गड्ढे पे तरक्की की जो बुनियादी मेन वजह है तो मैं समझता हूँ वो सी नरसी रेड्डी साहब के दौर में किया गया हुआ काम संगमंडा प्रोजेक्ट की वजह से है। मक्थल की बुनियादी बुनियादी माशी तरक्की की वजह उनका कारनामा है। मैं तमाम मक्थल कॉन्स्टिट्यूंसी के अफराद को अफराद से गुजारिश करता हूँ कि वो कल सुबह ग्यारह बजे मिनी टैंक बांड पर आकर उनकी जो खिदमत हैं और उनको जो चाहने वाले हैं, मैं उनसे गुजारिश करता हूँ कि उनको खराज अकीदत पेश करें और तमाम अफराद से गुजारिश की जाती है कि कल सुबह ग्यारह बजे शिरकत फरमाएं। और इसी तरह प्रोग्राम के इख्तिताम पर तमाम अहबाब के लिए ताम का भी इंतज़ाम किया गया है, ताम से फारिग होते हुए जाएं। शुक्रिया, खुदा हाफिज़, जय हिंद, जय तेलंगाना।